అమ్మా దుర్గా భవానీ ఓంకార స్వరూపిణి, ఇంద్రకీలాద్రి పైన నెలవైయున్న మా అమ్మవు నీవే కదా, మా ఇలవేల్పు నీవే కదా అమ్మా వాణి భవానీ. సంగీత సరస్వతి సంగీత స్వరములను పలికించే కళావాహిని అమ్మా వాణి భవానీ, తల్లి లక్ష్మీ భవానీ. మధురలో మీనాక్షివై, వారణాసిలో కాశీ విశాలాక్ష్మివై నెలవై ఉన్న మా అమ్మవు నీవే కదా, నూట ఒక్క దేవతవు నీవే కదా. శ్రీ తులసి భవానీ మాతా భవానీ ఆశ్రిత వరదాయిని అభయప్రదాయిని, కరుణించి మము బ్రోవవే కాత్యాయిని, శక్తి స్వరూపిణి ముక్తి ప్రదాయిని. నీ పాద కమలములే శరణంటి నమ్మా అమ్మా దుర్గా భవానీ ఓంకార స్వరూపిణి.